గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మనము చేయకూడని భాగవత అపచారాల గురించి చెప్పుకున్నామండి. ఈరోజు యాభై ఆరు నుండి చెప్పుకుందాము. యాభై ఆరవ అపచారం ఏంటి? అవతార లీలల యందు తారతమ్యము ఊహించి వారిని నిందించుట. ఇది చాలా మంది చేసే పని. ఒక ఉదాహరణ చెప్తాను. ఒకసారి తులసీదాసు వారికి ఒక భక్తుడు ఎదురుపడి, స్వామి మీరు పూజించే రామచంద్రుడికి పన్నెండు కళలే ఉన్నాయి, నేను పూజించే కృష్ణుడికి పదహారు కళలు ఉన్నాయి, షోడశ గుణాలతోటి సంపూర్ణంగా ఉన్నాడు కృష్ణుడు, కాబట్టి రాముడిని వదిలేసి కృష్ణుడిని పూజించవచ్చు కదా అని అడిగాడట. తులసీదాసు గారికి అసలు మనసు కృష్ణుడి మీదకు పోనే లేదు. ఏమిటి, నేను పూజించే రాముడికి పన్నెండు గుణాలు ఉన్నాయా, పన్నెండు కళలు ఉన్నాయా, నాకు ఆ విషయం ఇప్పుడు దాకా తెలియదే. అయినా నీవు ఎంత మంచివాడివి స్వామి, రాముడికి పన్నెండు కళలు ఉన్నాయని చెప్పావు, ఆహా నా జన్మ ధన్యమైంది ఈ రోజు విని అని వెళ్ళిపోయాడు. అంతేగాని రాముడికి పన్నెండు ఉన్నాయి, కృష్ణుడికి పదహారు కళలు ఉన్నాయని చెప్తున్నాడు. అంటే రాముడి కంటే కృష్ణుడే గొప్పగా పోలు, నేను తిరిగి ఇన్నాళ్ళు రాముడికి పూజించాను అనుకోలేదండి. చాలా మంది ఇలా చేస్తారు, రాముడి కంటే కృష్ణుడు గొప్ప, వీళ్ళిద్దరి కంటే నారాయణుడు గొప్ప, అసలు ఈ రోజుల్లో వెంకటేశ్వర స్వామి గొప్ప. ఈ గొప్ప గొప్ప అనే మాటలు భాగవత సాంప్రదాయంలో విడిచిపెట్టాలి. వాస్తవానికి పూర్వం భాగవతులు ఎవరి విషయమైనా తీసుకోండి, భద్రాచల రామదాసు వారు బోలెడు సంకీర్తనలు కృష్ణుడి మీద కూడా రచించాడు. హనుమాచార్య స్వామి వారు రచించిన సంకీర్తనలన్నీ కూడా ఒక చోట పేర్చితే భాగవతం అంతా కూడా రెడీ అయిపోతుంది. భాగవతం అంతా సంకీర్తనలుగా రాసేశారు, రామాయణం అంతా కూడా సంకీర్తనలుగా రాసేశారు. భేదం చూడలేదే హనుమాచార్య స్వామి వారు. త్యాగరాజస్వామి వారు బోలెడు సంకీర్తనలు బాలకృష్ణుడి లీలల మీద రచించారు. మీరాబాయి అంతటి పరమ భాగవతోత్తమురాలు. ఆమె అసలు నిరంతరం కృష్ణ ప్రేమలో మునిగిపోయి ఉండేది. అసలు ఆవిడకు భౌతికమైన విషయాలే పట్టేవి కాదు. ఆమె కూడా రామరతన ధనపాయోరే అని సంకీర్తన రాసింది. రాముడు రామనామము అనే రత్నాన్ని, ఆ ధనాన్ని పొందడం మానవ జీవితానికి పరమార్థము అనే సంకీర్తన రాసిందండి. కృష్ణనామ స్మరణం చేయమని చెప్పలేదు ఆవిడ, రామనామ స్మరణ చేయమనేసే సంకీర్తన రాసింది. కృష్ణుడికి ప్రియురాలు ఆవిడ. కృష్ణుడిని మధుర భక్తితోటి ఆమె తనకు భర్త అని భావించి ప్రేమించిన మహా గొప్ప ఆళ్వారు ఆవిడ. ఉత్తరదేశపు ఆళ్వారు, పరమభాగవతోత్తమురాలు. అంతటి కృష్ణ భక్తి కలిగింది, కృష్ణ ప్రేయసి రామరతన ధనపాయోరే అని సంకీర్తన రామచంద్రుడి రామనామము మహిమ వివరిస్తూ రచించింది. భాగవత సాంప్రదాయంలో ఎవరిని తీసుకోండి, అసలు భేదమే చూపించరు. రాముడు కృష్ణుడు లేదా నరసింహస్వామి, నారాయణుడు, వెంకటేశ్వర స్వామి ఇలాంటి భేదాలు ఉంటాయా? ఆ అవతారం తక్కువండి, ఈ అవతారం గొప్పది, ఈ మాటే భాగవతం నోటి నుండి రాకూడదు. అసలు తెలుగు వారండి రామకృష్ణ అని పేరు పెట్టుకుంటారు, ఎంత చక్కని పేరు. రాముణ్ణి కృష్ణుడిని విడదీసి చూడటం అనేది అసలు తెలుగు సాంప్రదాయంలో లేదండి. పేరు పెట్టుకున్నా రామకృష్ణ అని పెట్టేసుకుంటారు, లేదా రామ్ మోహన్ అని పెట్టుకుంటారు. రామ్ అంటే రాముడు, మోహన్ అంటే కృష్ణుడు. విడదీయడం లేదు రాముడికి కృష్ణుడికి. ఏదైనా చెప్పాల్సి వచ్చినా కృష్ణారామ అనుకోవాలి ఈ వయసులో అని కృష్ణుడిని రాముడిని ఇద్దరిని కలిపే చెప్తారు, కలిపే ప్రేమిస్తారు, కలిపే పూజిస్తారు, ఇద్దరు ఒకటే. కృష్ణుడిని ప్రేమించే వాళ్ళకి రాముడు ఇష్టము, రాముడిని పూజించే వాళ్ళకి కృష్ణుడు ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లో అవతారాల విషయంలో కృష్ణావతారం గొప్పది, రామావతారం తక్కువ, ఆ లేదంటే వీళ్ళు కేవలం మనుషులే, ఇలాంటి ఎంచడము అనే గుణం ఉంది చూశారు, ఇది పరమాత్మను నింద చేయడం అవుతుంది, అపచారం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవతారం గొప్పది, ఆ అవతారం తక్కువ అనే మాటే నోటి నుండి భాగవతులు రానివ్వకూడదు, గుర్తుంచుకోవాలి. అలాగే యాభై ఏడు, పరిహాసమునకైనను ఎవరినైనను మీరే భగవంతుడు అనుట. ఈ విషయం నేను ప్రత్యేకించి భాగవత సాంప్రదాయంలో వారికి చెప్తున్నానండి, అందరికి కాదు. మరో నా మీద దయచేసి దూక్కండి. భాగవత సాంప్రదాయంలో ఎవ్వరిని కూడా భగవంతుడిని చెయ్యకూడదు, ఎవ్వరు భగవంతుడు కాదు. శ్రీమన్నారాయణుడే మనకి సర్వోత్తముడు, పరమాత్ముడు. పరిహాసానికి కూడా ఇంకొక మనుషుల్ని, బాబాల్ని, అవధూతల్ని, లేదంటే గురువుల్ని, ఆచార్యుల్ని కూడా నీవే భగవంతుడివి అని పరిహాసానికన్నా కూడా మనం శ్రీమన్నారాయణుడిని నింద చేసినట్టు అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఆచార్యులైతే ఆచార్యులే అంతే, గురువులైతే గురువులే, మహాత్ములైతే మహాత్ములే, యోగులైతే యోగులే, భక్తులైతే భక్తులే, కర్మయోగులైతే కర్మయోగులే, ధ్యానం చేసేవాళ్ళైతే ధ్యానం చేసేవాళ్ళే. ఆ మహాత్ములందరికీ నమస్కారం చేయాలి, దాస్యభావంతో ఉండాలి, వినయంగా ఉండాలి, సేవ చేసుకోవాలి. అంతేగాని నీవే భగవంతుడివి అని పరిహాసానికి కూడా ఎవ్వరితోటి అనకూడదు. అహం బ్రహ్మాస్మి అనే పదమే మాట్లాడకూడదు. జీవాత్మని పరమాత్మ పరమ ప్రేమతోటి తన దగ్గరకు తీసుకుంటాడు, అది పరమాత్మ ఔదార్యం, ఆయన గొప్పతనం. ఆ మాత్రానికి జీవాత్మ నేనే భగవంతుడిని, భగవంతుడిని కలిసిపోయాను అంటే మన సాంప్రదాయంలో కూడవు. తండ్రి పరమ ప్రేమతోటి తన బిడ్డను ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడండి. అంత మాత్రానికి బిడ్డ నేను గొప్ప, మా నాన్న లాంటి వాడిని, మా నాన్న నేను ఒకటే అంటే మా నాన్న నేను ఒకటే అనేది భాగవత సాంప్రదాయంలో లేదు. నా తండ్రికి నేను దాసుడని అని మాత్రమే బిడ్డ మాట్లాడాలి భాగవత సాంప్రదాయం. కాబట్టి పరిహాసానికి కూడా ఎవరిని కూడా ఆహా నీవు దేవుడివి అని అనకూడదు. నాయన నాకెంత సహాయం చేశావో, మహాత్ముడిని రుణం తీర్చుకోలేను, పరమాత్ముడిని నిన్ను చల్లగా చూడాలి. ఏదో దైవంలాగా వచ్చేసి నాకు ఇంత సహాయం చేసిపోయావు నాయన, పరమాత్ముడిని నిన్ను నూరేళ్ళు చల్లగా చూడాలి. ఇంతవరకే నువ్వే దేవుడివి అనే మాట భాగవత సాంప్రదాయంలో మాట్లాడకూడదు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే యాభై ఎనిమిది, పొరపాటును కూడా భగవానుని పక్షపాత బుద్ధి కలవాడుగా తలపోయుట. ఇది చాలా తప్పు. నేను కామెంట్ సెక్షన్లో చూస్తూ ఉంటాను, ఏమంటే మేము అన్ని పూజలు చేస్తాము, మాకేమో ఏమి ఫలించమంటే దేవుడు ఒక్కటే సరిగ్గా చూడడు, ఎదురు ఫ్లాట్ల వాళ్ళు లేదా పొరుగింట్లో వాళ్ళు అసలు ఏం పెద్దగా పూజలు చేయరు, పైగా దుర్మార్గులు, దుష్టులు, స్వార్థపరులు, వాళ్ళకేమో అన్నీ బాగా కలిసి వస్తాయండి. వరలక్ష్మి వ్రతం నేను చేశాను, ఎదురింటి ఇల్లాలు చేసింది, ఆవిడేం మంచిది కాదు, అత్తకు అన్నం పెట్టదు, అయినా కూడా వరలక్ష్మి వ్రతం అయిపోగానే వాళ్ళకి బాగా కలిసి వచ్చింది. నేను ధర్మాత్మురాల్ని, నేను వరలక్ష్మి వ్రతం చేసినా కూడా నాకు కలిసి రాదు. దైవానికి కూడా జారలేదు, దేవుడికి కూడా అధర్మం చేసే వాళ్ళంటేనే ఇష్టం. ఇలా పొరపాటును కూడా పరమాత్ముడికి పక్షపాత బుద్ధి ఉంది అని తలచడం అపచారము, గుర్తుంచుకోవాలి. పరమాత్మకు పక్షపాతము ఉంది, ధర్మం పట్ల పక్షపాతం ఉంది. అంతేగాని గొప్పగా వైభవంగా పూజలు చేస్తున్న వాళ్ళేం పరమాత్ముడు కరుణించి పడేస్తున్నాడు, ధనము లేక కుదరకో సరిగ్గా పూజలు చేయని వాళ్ళని పరమాత్మ కరుణించడం లేదు, అలాంటి పక్షపాతం పరమాత్మకు ఉంటుంది అని ఊహించడం కూడా అపచారమే. కొంతమంది కౌరవులు ఉన్నారు, దుర్యోధనుడు గొప్పగా తొలతూగుతున్నాడు, అందరి సంపదలు లాక్కొని పరమాత్మ వాళ్ళ ఇంట్లో అన్నం తినడానికి కూడా వెళ్ళలేదే. కానీ అడవుల్లో ఉన్నా సరే పాండవుల చుట్టూ తిరిగాడండి. ఏముందని పాండవుల దగ్గర కందమూలాలు ఉన్నాయి, ఇంకేనా ఉన్నాయా? ఎందుకు తిరిగాడు పార్వతి పాండవుల చుట్టూ పరమాత్మ? దుర్యోధనుడు అన్నం పెడతానంటే నేను తినను నీ దగ్గర అని విదురుడు పిలవకపోయినా కూడా విదురుడి గుడిసెలోకి వెళ్ళి అరటి తొక్కలేదు తిన్నాడు పరమాత్మ. పరమాత్మకి ధర్మం పట్ల ప్రేమ. ఎవరు ధర్మాత్ములో వాళ్ళ నా పరమాత్మ కాపుగాస్తాడు, వాళ్ళకు నీడగా ఉంటాడు. మనకి తెలియదు, మనం కష్టాలు ఏబడి కనపడుతూ ఉంటుంది, కానీ ఆ పరమాత్మ మన కోసం పట్టిన గొడుగు ఉంటుంది చూశారు, అది ఎప్పుడు అక్కడికి రావాలో ఎవ్వరూ రక్షించలేనప్పుడు, ఏ దిక్కు లేనప్పుడు అప్పుడు అక్కడికి వచ్చింది. ఎంత డబ్బున్నా కూడా పనిచేయని సందర్భాలలో ఆ పరమాత్మ మన కోసం పట్టి పెట్టిన గొడుగు అక్కడికి వస్తుంది. అది మనకి తెలియదు, ఆ సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది. కాబట్టి తొందరపడి పరమాత్మకు పక్షపాత బుద్ధి ఉంది, పరమాత్మ అధర్మం చేసేవాళ్ళని కూడా కాపాడేస్తున్నాడు, బాగా పూజలు చేసేవాళ్ళని కాపాడేస్తున్నాడు, మేము సరిగ్గా చేయలేకపోతున్నాము, ధనవంతులము కాదు కాబట్టి మమ్మల్ని కరుణించడం లేదు, ఇలాంటి పక్షపాత బుద్ధి పరమాత్మకు ఉందని మాట్లాడటమే అపచారము. కాబట్టి అలా మాట్లాడకూడదు. యాభై తొమ్మిది, లోభబుద్ధితో ఎవరికైనా భగవంతుడి చరణోదకమును ప్రసాదమును అర్పించుట. ఇలాంటి దుర్మార్గ పనులు కూడా కొందరు చేస్తూ ఉంటారు. అజ్ఞానంలో ఉన్న వైష్ణవులు కూడా చేస్తూ ఉంటారు. చెప్పడానికి నాకేం మొహమాటం లేదు. ఇంట్లో చక్కగా నైవేద్యం పెడతారండి, స్వామికి ఏదైనా వండేస్తారు. ఉదాహరణకి లడ్డూలో చేస్తారనుకోండి, అవి కాస్త పాడైపోయిన తర్వాత అప్పుడు వాచ్మెన్ పిల్లలకు పెట్టి పెడతారు. తప్పా కాదా? ఏదైనా స్వామి పరంగా చేసి నివేదన పెట్టినప్పుడు నాలుగు వర్ణాల వారికి, ధనవంతులకి, పేదవారికి అందరికీ ఒకే స్వభావంతో ఒకే పదార్థాన్ని ప్రేమగా పంచిపెట్టడము స్వామికి నచ్చుతుంది. అంతేగాని మంచి మంచివన్నీ స్వామికి నివేదన చేసి మనం తిని, మన ఇంట్లో వాళ్ళు తిని, మన వాళ్ళకి పెట్టుకొని ఆ ప్రసాదము రేపటికో మాపటికో పాడైపోతే కొంచెం పాచిపడుతుందేమో అనుకుంటే అది తీసుకెళ్ళి వాచ్మెన్ గారి పిల్లలకి, పేదవాళ్ళ పిల్లలకి పంచిపెట్టడం పాపమా కాదా? చేయొచ్చు అలాంటి పనులు. అలాగే ఇష్టం ఉండదు లోపల ప్రసాదం ఇవ్వడం, స్వామి తీర్థము ప్రసాదం ఇవ్వడం ఇష్టం లేకపోయినా ఏదో వచ్చారు ఈపోతే బాగోదు కదా అనేసి ఏడుపు మొహం పెట్టుకొని ఇవ్వడం, అదొక దుర్మార్గం. రెండోది లోభబుద్ధితోటి కొంచెం పెట్టడం. అక్కడ ప్రసాదం ఎంత ఉంటుంది చక్కగా ఉన్నా కూడా ఎదుటి వాళ్ళ చేతిలో ఒక పొరికి వేసేస్తారు. ఎందుకంటే మొత్తం మన ఇంటికి తీసుకెళ్ళి మనం ఏం ఎంగాలి, ఏమండి కాస్తంత రెండు ముద్దలు పెడితే ఏమిటి పోయేది, వాళ్ళు కూడా తృప్తిగా తింటారు కదా. ప్రసాదం అన్నది ఎందుకు? నలుగురికి పంచి వాళ్ళు తిన్నాక అడుగుని మిగింది మన కళ్ళకద్దుకొని నోట్లో వేసుకొని తలక చేయించుకుని కృష్ణార్పణం అనుకోవాలి. పది మంది తింటే తృప్తి పడి మన కడుపు నిండాలి. ప్రసాదం పది మందికి పంచిపెట్టడానికి కృష్ణాష్టమి వచ్చినప్పుడు అష్టవిధాల నైవేద్యాలు అన్నీ వండి స్వామికి మహానైవేద్యం పెడతారు. అవన్నీ దాచుకుని డబ్బాలు వేసుకొని మనం తినడానికా కాదు, ఆ ప్రసాదాలు మరలా సాయంత్రం తీసి చక్కగా ఇరుగు పొరుగు పని వాళ్ళకి అందరికీ యథాశక్తి చేతికి వచ్చినంత పంచిపెట్టాలి. నందగోపుడికి ఇంట్లోకి ఎందుకు వెళ్ళాడు కృష్ణుడు? వాళ్ళ ఇంట్లో ఎందుకున్నాడు? వాళ్ళకి బిడ్డ ఎందుకు అయ్యాడు అంటే తిరుప్పావైలో గోదాదేవి చెప్తుంది, ఆర్తులకి తృప్తి పడేంత వరకు అన్నం పెట్టి దాహం తీరేంత వరకు చల్లటి నీరు దానం చేసి, ఎవరికి లేకపోయినా సరే ఇదిగో తీసుకున్నామని వస్త్రాలు దానం చేసి అంత చల్లటి పెద్ద చెయ్యి ఉన్నవాడు నందగోపుడు అని చెప్తారు. అలాంటి వాళ్ళ ఇంట్లోనే పరమాత్ముడు ఉంటాడండి. ఇంకొకరు పెట్టకుండా లడ్డూలు నైవేద్యానికి వండుకొని స్వామికి చూపించాడు, మనమే తినేసేసి, ఏ పెరగనమో నైవేద్యం పెట్టినప్పుడు అది తీసుకెళ్ళి అవతల వాడి చేతిలో రెండు స్పూన్లు వేసి, ఇలాంటి లోభత్వంతో ఎదుటి వాడికి నైవేద్యము ప్రసాదము తీర్థము ఇవ్వడము అపచారము. చక్కగా ఉన్నంతలో చాలనంత పెట్టండి. మనకి మిగలకపోతే మనమే కొంచెం తిందాము. పరమాత్మ ఇతరులకి పెడితే తృప్తి పడతాడు. ఇంకా స్వామి ప్రసాదం పది మందికి పెంచి పెడితే చాలా తృప్తి పడతాడు. మనకి అప్పుడే అనుగ్రహం సిద్ధిస్తుంది, గుర్తుంచుకోవాలి. ప్రసాదం పంచిపెట్టే విషయంలో ఎప్పుడూ లోభత్వం చూపించకూడదు. ఏదో గొప్పవాళ్ళకు పంచిపెట్టేటప్పుడు కిస్మిస్లు, అందులో జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేసి పేదవాడికి పంచిపెట్టేదేం పెరుగన్నమూనా, తప్ప కదా? స్వామి ఒప్పుకుంటాడా? ఆలోచించండి. చేయకూడదండి ఇలాంటి అపచారాలు. అలాగే అరవై అండి, భగవంతుడి చిత్రమును ప్రతిమను నామమును అవమానించుట. ఆ వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఫోటో ఉంటుందండి, ఆ ఫోటోకి ఏదో పూజ చేసుకుంటారు అంతవరకే. మా ఇంట్లోనే మంచి పంచలోహాల విగ్రహము చక్కగా వస్త్రాలు కట్టి ఎంత గొప్పగా చేస్తాము పూజ. అలాగే వారింట్లో ఏదో చిన్న మట్టి విగ్రహం పెట్టుకుని పూజ చేసుకుంటారండి, ఏదో బూట్లో పెట్టుకుని పూజ చేసుకుంటారు. మా ఇంట్లో మాత్రం సపరేట్గా మంచి పూజ మందిరము, చక్కగా అంతా వ్యవస్థ నీట్గా రెడీ చేసుకుని స్వామికి పీఠము సింహాసనం అన్ని అమర్చుకొని గొప్పగా చేస్తాం పూజ. నేను అష్టాక్షరి మంత్రం జపం చేస్తానండి, గొప్పగా దీక్ష తీసుకొని మడిగా ఉండి చేస్తాను. అవతల వాళ్ళు స్నానాలు కూడా చేయరు, వాళ్ళు ఏదో కూలి పనికి వెళ్ళే వాళ్ళు కృష్ణారామ అనుకుంటూ ఉంటారు, కేవలం నామం చేసుకుంటూ ఉంటారు. నేనేమో మంత్రం చేసుకుంటూ ఉంటాను. నేను ఎంత గొప్పగా ఆచారం పాటిస్తాను అనుకున్నారు? వాళ్ళందరూ కూలి వాళ్ళు, తక్కువ కులం వాళ్ళు, వాళ్ళు అలాగా ఆచారం పాటించగలుగుతారా? నా అంత గొప్ప కులంలో పుట్టారా? ఇలాంటి పిచ్చ నిరర్థకమైన మాటలకి భగవంతుడు చెప్పు తీసుకొని కొడతాడు. ఏమండి అర్థమవుతుంది కదా? అసలు పొరపాటును కూడా ఎవరైనా పేదవాళ్ళ గుడిసెకు వెళ్తే ఆ గుడిసెలో ఏదో అంత మట్టి కృష్ణుడి విగ్రహం పెట్టుకుంటారు, చిన్న ఫోటో పెట్టుకుంటారు, పటికి బెల్లం పెట్టుకుంటారు. అది కూడా పరమాత్మగా భావించి మనం అక్కడ సాష్టాంగ నమస్కారం చేసి ఇచ్చిన ప్రసాదం రెండు చేతులతో పుచ్చుకొని తీసుకొని వాళ్ళందరూ బాగుండాలని కోరుకొని అక్కడి నుంచి రావాలి. ఎవరో మంత్రము అవన్నీ తీసుకోలేని వాళ్ళు, శక్తి లేని వాళ్ళు కృష్ణారామ అనుకుంటూ స్మరించుకుంటూ ఉంటారు, ఏ జానపదమో పాడుకుంటూ ఉంటారు. ఏంటి పాట, ఏంటి పద్యం, వీళ్ళకి ఏమి రాదు, కల్చర్ లేదనే మాట ఏం మాట్లాడకూడదు. ఏడుకొండల వాడిని పండితులు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, శ్రేహపతి, సర్వేశ్వరుడు, సర్వోన్నతుడు, శ్రీమన్నారాయణుడు, శ్రీభూరిణా సమేతుడు ఇలా గొప్పగా వర్ణిస్తారు. ఏమి తెలియని ఎంకన్నా ఏడుకొండల వాడ, వెంకటేశ్వర స్వామి ఇలా పిలుస్తారు. మనము అవతల వాళ్ళు చేసే నామాన్ని నిందించకూడదు. పరమాత్ముడు ప్రేమకు వశమవుతాడు. వీళ్ళు వేద మంత్రాలతోటి శ్రీనివాసుడు, నారాయణుడు, సర్వోన్నతుడు, పురుషోత్తముడు అని పిలిచిన పేదవాడు, ఏమీ తెలియనివాడు కేవలం నిష్కామంగా ప్రేమతోటి ఎంకన్నా అని పిలిచిన స్వామికి ఒకటే, స్వామికి కావాల్సింది ప్రేమ. కాబట్టి ఎవరు నామం చేసినా, ఎవరింట్లో ఏదో చిన్న చితకా ఫోటోలు ఉన్నా, అందమైనవి లేకపోయినా ఏదో మట్టి విగ్రహాలకు బొమ్మల్లో పెట్టుకుని పూజ చేసుకుంటున్నా నింద చేయకూడదు, గుర్తుంచుకోవాలి. భాగవతులు ఇలాంటి అపచారాలకు దూరంగా ఉండాలి. అప్పుడే సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడి కృపాకటాక్షాలు కలుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.